హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన చేసేది వచ్చేసి చికెన్ ఫ్రై. మసాలా పొడులు అన్నీ ఇంట్లోనే చేసుకొని ప్రిపేర్ చేయడం ఎలా అనేది, ఇది వాటర్ కూడా వేయకుండా చికెన్ ఫ్రై అనేది చూపించబోతున్నాను. ఇది ముందుగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళు కూడా చెమ్మ లేకుండా కడిగి పెట్టేసుకోండి. ముందుగా మనం చేసుకునే ముందు నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టేసాను. ఇవి కొంచెం ముక్కలు కూడా చిన్న ముక్కలుగానే కట్ చేసి వేసేసుకున్నాను నేను. ఇది డీప్ ఫ్రై అనే చెప్పొచ్చు అనమాట. ఇది ఆయిల్ లేకుండా డీప్ ఫ్రై, ఆయిల్ కూడా చాలా తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై చేసుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకునేది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూపిస్తారా అండి. స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం జీడిపప్పు, 4-5 జీడిపప్పులు, 2 స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూన్ మిరియాలు, 5-6 లవంగాలు, బిర్యానీ ఆకులు ఒక 2 చెక్కలు, జీలకర్ర, ఒక 3 యాలకులు. ఇవి లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకొని లైట్ కలర్ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. జీడిపప్పు అనేది ముందేసాం కాబట్టి లైట్ రంగు వస్తుంది. మీకు ఫ్లేవర్ కోసం, ఈ ఘాటుతనం కోసం మిరియాలు, మీకు ఘాటు, మీకు కొంచెం కారం తక్కువ తినాలన్న కూడా వీటిలో వేసి ఎంగినట్టు కొంచెం ఘాటు తగ్గించుకొని ఫ్రై చేసుకోవచ్చు. కారం ఘాటుగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి, లాస్ట్ వచ్చేసి కొబ్బరి పొడి. మీరు కస్తూరి మేతి ఉంటే కస్తూరి మేతి కూడా లాస్ట్ మనం ఆ సెకండ్ కదా, కస్తూరి మేతి ఉండే వాళ్ళు కస్తూరి మేతి కూడా వేసుకొని, నేను వేయటం లేదు, ఫ్లేవర్ బాగుంటుంది ఇది. ఇంకా స్టవ్ ఆపేసుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇవి ఇంకా మసాలాలు వచ్చేసి మనం పొడి చేసేసుకోవాలి. ఈ పక్కన పెట్టేద్దాం అనమాట. చూడండి, ఆయిల్ చాలా తక్కువ పెడుతున్నాను, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఇంకేం వేసుకో, ఆల్రెడీ మసాలా దినుసులన్నీ మనం దాంట్లో వేసాం కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు వీటిలో 2 పచ్చిమిరపకాయలు కచ్చపచ్చగైనా వేసుకోండి, లేకుంటే ఇలాగైనా కట్ చేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మీకు ఘాటుగా కావాలంటే నేను చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ మసాలాలు తగ్గించుకొని ఘాటు, మీకు ఘాటు తక్కువ తినేవాళ్ళు ఘాటు కొంచెం ఆ మిరియాలు అవన్నీ మీకు ఈ పచ్చిమిరపకాయలు కూడా తగ్గించేసేసుకోండి. ఇప్పుడు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మనం వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకొని అడుగంటుకోకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఏంటంటే సిమ్లో పెట్టుకున్నా కూడా అడుగంటుకున్నది, అడుగంటుకోకుండా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ లేకుండా కడిగి పెట్టేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ చికెన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ అనేది వేయనమాట, ఎందుకనంటే దాంట్లో వచ్చే వాటరే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం కూర అంతా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తాము. ఇదిగోండి, ఇది ఇంక ఈ లోపల మనకు చల్లారిపోయింది కదా, కర్రీ కొంచెం ఉడికే లోపల మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇగోండి, మనం వాటర్ వేయకపోయినా కూడా వాటర్ కనపడుతున్నాయి కదా, ఆ చికెన్లో నుంచి వాటర్ అంతా దిగేస్తాయి. తర్వాత వచ్చేసి ఆల్రెడీ మిరపకాయలు వేసున్నాం. కారం ఎక్కువ తినే వాళ్ళు చెప్తున్నాను కదా, కారం ఎక్కువ వేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ ఈ చిల్లీ ఈ కారం అనేది వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత వచ్చేసి ఉప్పు రుచికి సరిపోయినంత. తర్వాత ఒక తడ మొత్తం కలుపుకోండి. దీంట్లో ఇంకా టమాటాలు కూడా వేయను, ఏం వేసేది లేదు. గ్రేవీ ఇంకా చాలా టేస్ట్ ఇలా చేసుకుంటే ఒక్క తడ చూడండి. మొత్తం ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇదిగోండి, మసాలా పొడి కూడా రెడీ అయిపోయింది. మన కూర టేస్ట్ అంతా ఈ పొడిలోనే ఉంటుంది. అంతలో కర్రీ ఉడికే లోపల ఈ పొడి కూడా చల్లారిపోయింది కాబట్టి పొడి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ తీసి ఒక తడ మళ్ళీ కూర అంతా కలుపుకోండి. వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండండి. కానీ కూర అడుగంటుకోకుండా ఉండాలంటే సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పొడి అంతా వేసేసుకోండి. ఇది మళ్ళీ కింద అడుగంటుకోకుండా సిమ్లోనే పెట్టుకొని మొత్తం కూర అంతా కలుపుకోండి. ఇంకా డ్రైగా అయ్యే లోపల దాకా. ముక్క చిదిరిపోకుండా కలుపుకోండి. ముక్క కలిపేటప్పుడు కూడా ముక్క అనేది మనకి ముక్కలు ముక్కలుగా కూడా ఉండాలి. ముక్క కలుపుకునేటప్పుడు కూడా ముక్క అనేది చిదిరిపోకుండా కలుపుకొని మళ్ళీ మూత వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక తడవ మూత తీసి మళ్ళీ కూర అంతా ఒక తడవ కలుపుకోండి. ఇంకొంచెంసేపు ఉంచుకోవాలి కర్రీ. ఇంకా మీకు మంచి ఫ్లేవర్ కోసం లాస్ట్ ఫైనల్గా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే మెయిన్ మంచి స్మెల్ అనేది కరివేపాకులోనే వస్తుంది.
మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి ఎంత బాగా టేస్టీగా, ముక్క కూడా చిదరకుండా ముక్కలు ముక్కలుగా ఎంత బాగుందో, మసాలా తక్కువ ఇంగ్రీడియంట్తో కూడా ఎంత బాగా ఇట్లా ఇంకా సర్వ్ చేసుకోవడమే. కూరని ఇంకా సర్వ్ చేసేసుకుంటే కూరలో దాంట్లో తీసేసి పక్కన పెట్టి పిల్లలు కానివ్వండి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది సైడ్ డిషెస్గా రసం పెట్టుకున్నా లేదంటే పప్పులు చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్గా తయారు చేసుకునే చికెన్ కర్రీ. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.